నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం నార్త్ రాజుపాళెం రహదారి అత్యంత అత్యంత అధ్వానంగా ఉంది. ఈ రోడ్లో రెండు వాహనాలు ప్రయాణించాలంటే ఇబ్బందికరంగా మారింది. ఎక్కడ పడితే అక్కడ ఒక మూరకి ఒక గుంతలా తయారైంది. ద్విచక్ర వాహనదారుల ప్రయాణాలు అస్సలు సాగడం లేదు ఈ రోడ్లో. అదేవిధంగా ఫోర్ వీలర్స్ అయితే రెండు వాహనాలు ఎదురెదురుగా వస్తే ఎక్కడో దగ్గర ఆపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ రోడ్డు గతంలో గ్రావెల్ మాఫియా అక్రమాలకు పాల్పడడం, ఈ రోడ్డుపై వివిధ రకాలైన గ్రావెల్ హెవీ లోడ్ లారీలు ప్రయాణించడం వల్ల ఈ రోడ్డు అధ్వానంగా గురైంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎక్కువ డెల్టా ప్రాంతం కావడం, ఈ డెల్టా ప్రాంతంలో రోడ్డు కింద సీపేజ్ ఏర్పడడం, ఈ సీపేజ్ వల్ల ఎలాంటి రోడ్డు వేసినా వెంటనే ఇక్కడ నాసికరంగా తయారు కావడం, రోడ్లు కుంగిపోవడం ఇబ్బందిగా ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర గడుస్తున్నా కనీసం రోడ్డు మెయింటెనెన్స్ లేకపోవడం పలు ఇబ్బందులకు దారితీస్తుంది. వాహనదారులు, పాదచారులు ఈ రోడ్డు మీద ఇబ్బంది పడుతున్నారని వెంటనే ఈ రోడ్డు నిర్మాణానికి అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఉమ్. ఈ డబ్బు.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం నార్త్ రాజుపాళెం రహదారి అత్యంత అత్యంత అధ్వానంగా ఉంది. ఈ రోడ్లో రెండు వాహనాలు ప్రయాణించాలంటే ఇబ్బందికరంగా మారింది. ఎక్కడ పడితే అక్కడ ఒక మూరకి ఒక గుంతలా తయారైంది. ద్విచక్ర వాహనదారుల ప్రయాణాలు అస్సలు సాగడం లేదు ఈ రోడ్లో. అదేవిధంగా ఫోర్ వీలర్స్ అయితే రెండు వాహనాలు ఎదురెదురుగా వస్తే ఎక్కడో దగ్గర ఆపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ రోడ్డు గతంలో గ్రావెల్ మాఫియా అక్రమాలకు పాల్పడడం, ఈ రోడ్డుపై వివిధ రకాలైన గ్రావెల్ హెవీ లోడ్ లారీలు ప్రయాణించడం వల్ల ఈ రోడ్డు అధ్వానంగా గురైంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎక్కువ డెల్టా ప్రాంతం కావడం, ఈ డెల్టా ప్రాంతంలో రోడ్డు కింద సీపేజ్ ఏర్పడడం, ఈ సీపేజ్ వల్ల ఎలాంటి రోడ్డు వేసినా వెంటనే ఇక్కడ నాసికరంగా తయారు కావడం, రోడ్లు కుంగిపోవడం ఇబ్బందిగా ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర గడుస్తున్నా కనీసం రోడ్డు మెయింటెనెన్స్ లేకపోవడం పలు ఇబ్బందులకు దారితీస్తుంది. వాహనదారులు, పాదచారులు ఈ రోడ్డు మీద ఇబ్బంది పడుతున్నారని వెంటనే ఈ రోడ్డు నిర్మాణానికి అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఉమ్.